నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు, అందరూ బాగున్నారనుకుంటా, బాగానే ఉంటారు. మరెన్నో ఇప్పుడు మీరు ఇంకో కొత్త ప్రొఫైల్ తీసుకురావడం జరిగింది. ఆ ప్రొఫైల్ చూద్దాం ఇప్పుడు. మేడం గారి పేరు వచ్చేసి నితీష, వయసు 32 సంవత్సరాలు, ఊరు ఈమె ఉండేది వైజాగ్. మేడం గారికి secondmarriage కావాలంట. ఎందుకో కూడా మనకు కారణం కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకు రీసెంట్గానే marriage అయ్యి డైవర్స్ తీసుకున్నారంట. ఎందుకంటే ఆమె భర్త తాగి వచ్చి మేడం గారితో గొడవ చేయడం, ఈమెను సుఖపెట్టే రకంగా కూడా చేయట్లే అంట ఈ మనకు చెప్పడం జరిగింది. అందుకనే మీ ముందు ఈ ప్రొఫైల్ తీసుకురావడం జరిగింది. మీకు ఎవరైనా ఈమెతో భర్తగా లేదా లివింగ్లో కావాలంటే మన స్క్రీన్ పైకి చూస్తున్న నెంబర్కు కాల్ చేసి మరెన్నో కొత్త ప్రొఫైల్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.